నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ఏలూరు జిల్లా భీమడోలు మండల వ్యాప్తంగా గురువారం స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. భీమడోలు తహసీల్దార్ కార్యాలయం వద్ద నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉంగుటూరు శాసనసభ్యులు పి. ధర్మరాజు పాల్గొన్నారు. జాతీయ పతాక ఆవిష్కరణ అనంతరం ప్రసంగించారు. ఆ తర్వాత గ్రామ పంచాయతీకి చెందిన పారిశుధ్య కార్మికులను సత్కరించారు. ఇదే విధంగా భీమడోలు హైస్కూల్, మానవతా కార్యాలయాల వద్ద కార్యక్రమాలు నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ, టీడీపీల ఆధ్వర్యంలో వేరువేరుగా కార్యక్రమాలు చేపట్టారు. గుండుగొలను గ్రామ పంచాయతీ కార్యదర్శి మురళి మరియు సర్పంచ్ లక్ష్మిల ఆధ్వర్యంలో గ్రామ పరిధిలోని వివిధ ప్రాంతాల్లో పలు కార్యక్రమాలు చేశారు. పారిశుధ్య కార్మికులకు దుస్తులు పంపిణీ చేశారు. ఇదే విధంగా పొలసానిపల్లి గ్రామ సర్పంచ్ షేక్ రహీమా బేగం హుసేనా, గ్రామ పంచాయతీ కార్యదర్శి రామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమాలలో ఇతర కార్యక్రమాలతో పాటు పారిశుధ్య కార్మికులను సత్కరించారు. స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని మండలంలోని పలు గ్రామాల్లో ర్యాలీలు నిర్వహించారు. కార్యక్రమంలో వైసీపీ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు, ప్రముఖులతో పాటు కూటమి పార్టీలకు చెందిన నాయకులు, ప్రముఖులు హాజరయ్యారు.
ఓకే అండి. నీ ప్రోగ్రామ్ చెప్పలేదే.
ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, ఉపాధ్యాయులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే విద్యార్థుల స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎంతో ముఖ్యమైన రోజు. మనకి 1947 ఆగస్టు 15న మనం బానిసత్వం నుంచి స్వతంత్ర భారతదేశ పౌరులయ్యాం మనం అందరం కూడా. అలాగే ఎంతో మహనీయులు త్యాగాలతో మనకి మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ దాన్ని నిలబెట్టుకోవాలంటే దాన్ని మనందరం కూడా చదువుతో, క్రమశిక్షణతో మనం మెలిగి భారతదేశ అభివృద్ధిలో మనందరం కూడా పాల్గొనాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మనకి ఈరోజు ఎంతో వైభవంగా మన స్కూల్లో, అంటే మా సొంత గ్రామంలో మీరందరూ కూడా ఒక పండగ వాతావరణంలో ఈ ఆగస్టు 15 కార్యక్రమాన్ని చేసిన ఉపాధ్యాయులకు మరీ మరీ ఒకసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు చేయాలని, ఈ స్కూల్లో ఏ కార్యక్రమం వచ్చినా నేను ముందుండి తీసుకెళ్తానని, అలాగే ఇక్కడ పెహరీ గోడ అయినా ఇంకా ఏమన్నా అవసరమైనా ప్రతిదీ తీసుకెళ్తాం. మన గ్రామంలో మన మాజీ మంత్రివర్యులు స్వర్గీయ చింతలపాటి వరప్రసాద్ మూర్తిరాజు గారు అనేక మందికి విద్యాదాత. ఆయన స్ఫూర్తితో మన అందరం కూడా ఈ కార్యక్రమాలన్నింటినీ చేపట్టి మన భారతదేశం ముందుకు నడవాలని మన అందరం కూడా సంకల్పించి దాంట్లో పాల్గొనాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి